దేవమ్మకేమో కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. ఈ సంఘటన అంతా చూసేసరికి ఒక్కసారిగా గతంలో ఏం జరిగిందో అంతా ఒక్కసారిగా కళ్ళు తిరిగేసరికి అక్కడ ఉన్న బాలు ఏమో చాలా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారనమాట. గంగ మీద ఉన్న తప్పు అంతటా కూడా సరిదిద్దాలని చెప్పేసి అయితే ఒక సంఘటన ఏమో దేవమ్మ ముందుకైతే తీసుకొచ్చి ఆ విధంగా ఇంతకుముందు ఆవిడ పడినట్టుగా ఆవిడ పడిపోతే గంగ వచ్చి తనని గుండెల మీద ఈ ప్రెస్ చేసి తనని బతికించడానికి ట్రై చేస్తుందని, చూడండి మిమ్మల్ని ఎవరో కొట్టారు, పడిపోయారు చూసారా, అక్కడ మీకు గంగ వచ్చింది చూసారా మిమ్మల్ని కాపాడడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట బాలు. ఏమి ఈ మాటలు విన్న దేవమ్మేమో ఒక్కసారిగా తలంతా దిమ్మ తిరిగిపోతుందన్నమాట. తల పట్టుకొని ఏం జరుగుతుంది నాకు ఈ ప్రపంచం ఏం అర్థం కావట్లేదు అన్నట్టుగా తను అంటూ అనుకుంటుందన్నమాట. అక్కడ ఉన్న బాలు ఏమో మొత్తం అంతటిని కూడా దేవమ్మకి గతంలో జరిగిన విషయం అంతటిని కూడా తీసుకొస్తున్నారనమాట. అదిగోండి మిమ్మల్ని కాపాడడానికి గంగ వచ్చింది చూడండి చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటే మిమ్మల్ని ఎవరో కొట్టారు చూసారా అని చెప్పేసి అంటున్నారు పుష్ప గురించి ఈ విషయం అంతటిని కూడా. అప్పుడు పుష్ప వచ్చి తనని ఏదో విషయంలో ఇలా జరిగిందని చెప్పేసి అయితే ఎవరు మిమ్మల్ని కొట్టారు చూసారా అని చెప్పేసి అయితే అంతా అంటున్నాడు అనమాట బాలు. ఏమో ఆ మాటలు విన్న దేవమ్మేమో చాలా ఆలోచిస్తుంది అనమాట. పుష్ప అప్పుడు వచ్చి తల మీద నేను ఈ